స్టార్ హీరోలతో నటించే అవకాశం కోసం స్టార్ హీరోయిన్లు వెయిట్ చేస్తూ ఉంటారు. అవకాశం వచ్చిన వెంటనే నో చెప్పకుండా స్క్రీన్ షేర్ చేసుకోవడానికి రెడీ అవుతారు. కానీ కొన్నిసార్లు మాత్రం స్టార్ హీరోయిన్లు ఒక హీరో కోసం ఇంకో హీరోని త్యాగం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. తాజాగా దీపికా పదుకోన్ కూడా ఇలాంటి అవసరమే వచ్చింది. ఒకరి కోసం తప్పకుండా ఇంకొకరిని త్యాగం చేయాల్సిన సిచ్యుయేషన్లో పడిపోయింది ఈ ముద్దుగుమ్మ. తన కళ్ళ ముందు ఇద్దరు స్టార్ హీరోలు ఉన్నప్పుడు ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఆమె ఆప్షన్ అల్లు అర్జున్ అయిపోయాడు. ప్రభాస్ లాంటి హీరో నుంచి అవకాశం వచ్చినా కూడా అది కాదనుకుని బన్నీ వైపు వెళ్ళిపోయింది దీపిక. ఇన్ని రోజులు ఇది కేవలం అనుమానం మాదిరే ఉండేది, కానీ ఇప్పుడు దాని మీద క్లారిటీ వచ్చేసింది. ప్రభాస్తో స్పిరిట్ సినిమా వదిలేసుకోవడానికి పెద్ద వివాదమే రేపింది దీపిక. నేరుగా వదిలేసి ఉంటే అయిపోయేది, కానీ సందీప్ రెడ్డి వంగ ఈగోను టచ్ చేసి దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయ్యేలా చేసింది. ఆల్రెడీ ప్రభాస్తో కల్కి సినిమాలో నటించింది దీపిక, కాబట్టి స్పిరిట్లో కూడా ఈజీగా మరోసారి స్క్రీన్ షేర్ చేసుకోవడానికి రెడీ అవుతుంది అనుకున్నారంతా. కానీ దర్శకుడి మీద ఉన్న కోపంతో ప్రభాస్ సినిమాను పక్కన పెట్టి అల్లు అర్జున్ సినిమా వైపు వెళ్లిపోయింది ఈ బ్యూటీ. కల్కి సినిమా కోసం ఏకంగా ఇరవై ఐదు కోట్ల పారితోషికం అందుకుంది ఈ ముద్దుగుమ్మ. దీన్ని బట్టి దీపిక రేంజ్ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. ఆమె సినిమాలో ఉంటే బాలీవుడ్ తో పాటు హాలీవుడ్ ఆడియన్స్ కూడా చూస్తారు. అందుకే దర్శక నిర్మాతలు కూడా దీపిక వైపు అంతగా ఆసక్తి చూపిస్తుంటారు. స్పిరిట్ సినిమాలో కూడా అందుకే ఆమెను తీసుకున్నాడు. కానీ షూటింగ్ మొదలు కాకముందే బిహేవియర్ సందీప్ కు తలనొప్పులు తీసుకొస్తుందని తెలిసి ఆమెను తప్పించాడు. ఎనిమిది గంటల కాల్ షీట్ అంటే కేవలం ఆరు గంటలు మాత్రమే పనిచేస్తారని, దాంతోపాటు ఇంకొన్ని డిమాండ్స్ కూడా ముందు పెట్టడంతో స్పిరిట్ మేకర్స్ ఆమెను తప్పించి తృప్తిని తీసుకున్నారు. అయితే అప్పటి వరకు ఓకే అని ఆ తర్వాత ప్రభాస్ సినిమా నుంచి దీపిక తప్పుకోవడానికి కారణం అల్లు అర్జున్ సినిమా నుంచి ఆఫర్ రావడమే అని ఇప్పుడు అర్థమవుతుంది. అల్లు అర్జున్ అట్లీ సినిమా దీపికా పదుకోన్ హీరోయిన్ గా సెలెక్ట్ అయింది. ఈమెతో పాటు మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ కూడా ఇందులో ఉన్నారు. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుంది.